బాబాయ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన తండ్రి మోహన్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్తానని ప్రముఖ వ్యాపారవేత్త pawan motors అధినేత komatireddy chandra pawan reddy అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ అవకాశం వస్తే అందరి సహకారంతో రానున్న ఎన్నికల్లో నల్గొండ జిల్లాలో పోటీ చేస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. తన కుటుంబం రాజకీయాల్లో ఉండటం వల్ల చాలామంది ప్రజలు రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నారని, అవకాశం వస్తే పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
ఇది పర్సనల్ క్వశ్చన్.
అంటే సి నేను చెప్పేది ఏంటంటే రెండు వేల పన్నెండు నుంచి ఆ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మా నాన్నగారు మోహన్ రెడ్డి గారు, ఆ, మేమందరం కలిసిమెలిసి ఫ్యామిలీ మాదంతా. బాబాయ్తోని తిరుగుతూనే ఉన్నాను అప్పటి నుంచి. సో చూద్దామండి.
అంటే ఫ్యామిలీలో ఇద్దరు.
ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి, ఏదైనా మేము మాదొక ఉమ్మడి కుటుంబం. అండ్ నేను పొద్దున్న లేస్తే మేమందరము మేమందరం ఫ్యామిలీలా మా నాన్నగారు మా బాబాయ్లని స్ఫూర్తిదాయకంగానే చూసుకొని నడుచుకుంటాము. వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే మేమందరము ముందుకెళ్తున్నాము. ఏదైనా వాళ్ళ డిసిషన్ ఉంటుంది, వాళ్ళందరూ కలిసి ఆ, కూర్చొని పెద్దలమందరం కూర్చొని మాట్లాడతారు వాళ్ళు, దాన్ని బట్టి డిసిషన్ చేస్తారండి. సార్ మీరు మీరు రండి సార్, మీరు చెయ్యండి, నేను ఎన్నేళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీరు చేయకపోతే ఎట్లా అని అంటారు. చూద్దామండి, నేను అదే చెప్తున్నాను కదా, నేనేమి ఆ, ఆ, బాబాయ్ వాళ్ళు నాన్నగారు వాళ్ళందరూ ఎట్లా పెద్దవాళ్ళు డిసైడ్ చేసి చేద్దాము. యంగ్స్టర్స్, యా కరెక్ట్ మీరు చెప్పేది, యంగ్స్టర్స్ చాలామంది మన వాళ్ళందరూ ఉన్నారు, మా ఎంప్లాయీసే ఉన్నారు చేయాలని. ప్లస్ నల్గొండలో ఇన్నేళ్ళ నుంచి తిరుగుతున్నా, ఆ, కలుస్తున్నా కాబట్టి ఒక ఉంది ఉద్దేశం. Let's see, అట్లా చూద్దామండి, దాన్ని ఎట్లా ఆలోచించి చేద్దామనేది ప్లాన్ చేద్దాం.
అంటే జరుగుతుంది. అంటే అందులో ఏమన్నా రాజకీయ కోణం ఏమైనా ఉందా అని అంతే.
అంటే అట్లా నాన్నగారి గురించి మీకు తెలుసు, నాన్నగారు ఆ, ముప్పై నాలుగేండ్లు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఆ, సేవ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేవ చేసినారు ముప్పై నాలుగేండ్లు. దాని తర్వాత he is a very active person. నాన్నగారు ఎమ్మెల్సీగా పోటీ చేసినారు, మీకు అందరికి తెలుసు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలా. అండ్ రీసెంట్గా జెడ్పీటీసీగా కూడా పోటీ చేశారు. అంతేగాని అది ఒక కర్టసీ సేక్గా సీఎం గారిని ఆ, కలుద్దామని వెళ్ళారు. అసోసియేషన్ మెంబర్స్తో కలిసి వెళ్ళిపోయి ఒక కర్టసీ సేక్గా పోయి thanks చెప్పారు for being the C M of Telangana. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే తెలంగాణ మీకందరికి ఏమనిపిస్తుందో కానీ నాకైతే తెలంగాణ ఇప్పుడే.